అంటే ఇప్పుడు తెలంగాణలో నీడ ఉందని మీరు చెప్తా ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి దళితుల ద్రోహుడని ఆయన చెప్తా ఉన్నారు.
ఆయన ఎట్లా దళిత ద్రోహి అయిండ్రు? ఆయన ఒక బక్కజిక్కిన రైతు, ఒక సాధారణ రైతు, ఒక రెడ్డు. మా ఊర్లలో మా మాదిగూడాలు ఎట్లుంటాయంటే మా మాదిగిండ్ల మీదకి వెళ్ళే రెడ్డోళ్ళ ఇండ్లు ఉంటాయండి. మాదిగోళ్లకు రెడ్డోళ్లకు చాలా సుట్టిరికం ఉంటుంది. ఎందుకు సుట్టిరికం ఉంటుంది అంటే వాళ్లకు పశు సంపద, పొలము, వ్యవసాయము, పశు సంపద అంటే వీటి మీదనే వాళ్ళ జీవన ఉపాధి.
అవును.
వాళ్ళు ఎంత పెద్ద వందల ఎకరాల ఆసాములైనా వాళ్ళకు ఉత్పత్తితోటి వాళ్ళు ప్రపంచానికి ఒక రైతుగా బతికే ఒక కుటుంబం ఆయనది, ఆయన నేపథ్యం.
అవును.
ఆయన ఏంటంటే ఒక బక్క చిక్కిన రైతుల దగ్గరికి మాదిగోళ్ళే ఎక్కువ కూలీలకు పోతారు. మాకు ఇనాం భూములు ఉంటాయి, మాకు కూడా ఇనాం ఉంటుంది, మాకు కల్లాలు ఉడుచుకునేది ఉంటుంది దొరల దగ్గర. అది మాకు వాళ్ళకు ఒక బంధుత్వం ఉంటుంది. మా ఇండ్ల మీదకెళ్ళి వాళ్ళ బాయికాడికి తొవ్వలు ఉంటాయి. మా అయ్యల్ని అవ్వల్ని మా తాతల్ని మందలియకుండా ఏమవ్వ ఎల్లవ్వ ఏమవ్వ, అప్పుడేమో ఏమో ఎల్లి ఏమే మళ్ళీ ఏమో యాది అనేటోళ్ళు. ఇప్పుడు మర్యాదగా పిలుస్తుండ్రు, ఏమమ్మ ఎల్లవ్వ ఏమమ్మ అంటే అది వచ్చింది, వాళ్ళలో ఆ మార్పు వచ్చింది. వచ్చి వాళ్ళు మన బాయిలకు మన ముఖం చూస్తే వాళ్ళకి పుణ్యం కలుగుతుందని చెప్పి వాళ్ళ తాతలు తండ్రులు చెప్పిన ఒక మంచి మనిషిగా పెరిగిన వ్యక్తి ఆయనే. నేను ఒక మాదిగోని అంటే మాదిగోళ్ళతోటే ఎక్కువ స్నేహం, ఆటలాడినా బాటలాడినా కబడ్డీ ఆడినా బడికి పోయినా వాళ్ళతోటే ఉన్నా అని ఆయన రుజువు చేసుకున్న తత్వం ఆయనది, ఆయనలో ఉన్న మానవ విలువలు ఆయనది. ఆయన పేరుకు రెడ్డోడు కావచ్చు కానీ పక్కా మాదిగోడు ఆయన, పక్క నిజమైన వర్జనలు నికాసైన మాదిగోడు. నేను ఆయన రేవంత్ రెడ్డి అని విలువ, రేవంత్ రెడ్డి మాదిగా అని యాడ్ చేస్తున్నా నేను, రెడ్డి madiga.
రెడ్డి madiga,
ఎందుకంటే గూటం రెడ్లు madiga రెడ్లు, మాకేమో గూటం రెడ్లు అంటారు మమ్మల్ని మాదిగోళ్ళని. మేము గూటం, మాకు పని గూటం ఉంటుంది కదా, మాకు చెప్పులు కుట్టినప్పుడు మాకు ఏంటంటే మాకు పని కత్తి ఆరెలు ఇవన్నీ గూటంతో మేము చెప్పులు కుట్టాలన్నా మొలలు కొట్టాలన్నా మాకు పనరాయి అని ఉంటుంది, ఆ పనరాయి మీద పెట్టి గూటంతో అంటే మనం రామ్ నరసయ్య రాసిన పాట గూటం దెబ్బల గుంపులు చూడు గూడెం గూడెం కదిలిందో అంటే ఆ గూటం దొరలు అనేది మాకు పేరుంది. మేము ఊరికి పెద్దింటోళ్ళం, మేము మమ్మల్ని పెద్దింటోళ్ళు అంటారు, మా డక్కలోళ్ళు అంటారు మమ్మల్ని పెద్ద, మా జాంబ పురాణం చెప్పేటోళ్ళు, మా కళాకారులు. ఇప్పుడు వీళ్ళు ఇదివరకు దాకా మీకు చూపించిన కదా జాంబ కళాకారులు, నేను జాంబ పురాణం కూడా చెప్పించిన డక్కలోళ్ళతోటి కళాకారులతోటి. నేను తెలంగాణలో ఉన్న డక్కలి కళాకారుల మీద కూడా రీసెర్చ్ వర్క్ చేసిన. అంటే డక్కలు జాంబ పురాణం 3 రకాలుగా చెప్తారు. ఒకటేమో యక్షగానం రూపంలో ఒకళ్ళు చిందోళ్ళు చెప్తారు, ఒకటేమో వీళ్ళు పాఠాలు వేసి చెప్తారు. తాళపత్ర గ్రంథాలు అని ఉంటాయి ఆకుల మీద వాళ్ళ, ఇవన్నీ కూడా నేను వాళ్ళ ఉన్నాయి ఇక్కడ తాళపత్ర గ్రంథాలు కూడా వాళ్ళు ఒరిజినల్గా సేకరించిన దాని మీద నేను 2009-8లో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్లో ఈ జాంబ పురాణం చెప్పించిన.
అవునవును.
అప్పుడు మౌఖిక భాషలో వాళ్ళు ఊర్లలో మేము చిన్నప్పుడు జోరబొందలు వేసుకొని పోయి జాంబ పురాణం చెప్పి కథలు వినేటోళ్ళం. వాళ్ళు కులాలు పుట్టుక అంటే ఇప్పుడు మేమందరం అప్పుడు ఒక జాంబవంతుని వారసులమే. ఈ రెడ్డి కమ్మ ఈ బాపన ఇవన్నీ ఇప్పుడు ఏర్పడ్డాయి. అప్పుడు ఎందుకంటే ఇప్పుడు మా అరుంధతి ఆకాశంలో నక్షత్రం ఎట్లయింది, మా అరుంధతి ఎవరు, మా మాదిగేడు పిల్లని ఆకాశంలో నక్షత్రం ఎట్లయింది, మేమెందుకు రాజులమైన, మేమెందుకు మహారాణులు అంటారు, మా డక్కలోళ్ళు మా కింద మా ముందట వాళ్ళు కింద కూర్చోరు, వాళ్ళు డక్కలు డొక్కల పుట్టిన డక్కలి వాళ్ళు మా జాంబవంతుని డొక్కల పుట్టిన దక్కని వాళ్ళు. ఆ దక్కని వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మేము పెద్దింటోళ్ళం అంటారు. మా అన్నదమ్ముల రక్త సంబంధం ఉంది వాళ్ళకు మాకు. అయినా కానీ వాళ్ళ ఇప్పుడు కాలం మారుతున్న కొద్దీ వాళ్ళ కథను ఎవరు ఇంటలేరు, వాళ్ళ చరిత్రను ఎవరు ఇంటలేరు. ఈ జనరేషన్కి తెలియజెప్పాలని కూడా డక్కలి కళాకారులు, తెలంగాణ డక్కలి కళాకారులను సేకరించి కూడా నేను ఉస్మానియా యూనివర్సిటీలో అంటే అంతరించిపోతున్న కళ ఇది, ఈ కళను కూడా బతికించాలని చెప్పి అప్పట్లో మేము ఎందుకు అసలు మమ్మల్ని మేము అంటరానోళ్ళమని, మేము అంటరానోళ్ళం ముట్టరానోళ్ళమని యువతలోళ్ళని అంటున్నాం. మరి మా కింద ఉన్న డక్కలోళ్ళు చిందోళ్ళు వీళ్ళెందుకు మమ్మల్ని దొరలు అని కింద కూర్చుంటారనే ఒక నేపథ్యాన్ని నేను అర్థం చేసుకొని దాని మీద కూడా నేను ఒక కొన్ని వ్యాసాలు రాసిన, వాళ్ళు చెప్పిన మౌఖిక భాషలో ఉన్నది కూడా మా అరుంధతి ఆకాశంలో మా బతుకుల అగాధంలో అని చెప్పి మేము madiga మహిళా సమాఖ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. నేనేమంటున్నంటే రేవంత్ రెడ్డి ఆయన ఒక మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, మాదిగలతో స్నేహం ఉన్నది, అది రుణం బాపుకోవాలి, ఈ కులానికి ఉన్న బంధుత్వాన్ని నేను ఈ రకంగా తీర్చుకోవాలని చెప్పి ఆయన మానవతా కోణంతో ఈ వర్గీకరణ అంశాన్ని, ఈ నలుగుతున్న సమస్యను పరిష్కారం చేసిండు.
సో అయితే రేవంత్ రెడ్డి
అందుకు మేము ఆయన దేవుడుగా, ఆయనను ఒక మానవతావాదిగా, మనసున్న మనిషిగా, నేను మేరీ మాదిగగా మిగతా madiga ప్రజలందరూ కూడా చెప్తున్నా, manda krishna madiga ముసుగులోంచి బయటికి రండి. నేను మీరు మొన్న అమరుల సదస్సు జరిగినప్పుడు నా ఫోన్ తీసుకొని చూడండి మీరు, కృష్ణ మాదిగ మనుషులు దాదాపు 90% నాకు రిటర్న్ కాల్స్ వచ్చినాయి. అక్క ఆయనే మమ్మల్ని ఇప్పుడు పక్కకు రాణిస్తలేడు, మమ్మల్ని దగ్గర రాణిస్తలేడు, మాలోళ్ళను పక్కన పెట్టుకొని వచ్చిన వర్గీకరణ చెడగొడుతున్నాడు, అక్క మీరు చచ్చిపోయిరని కూడా చెప్తుండ్రు అక్క అక్కడిక్కడ, నువ్వు ఇప్పుడు బయటకు వచ్చినావు అక్క, ఎక్కడుంటావు అక్క, నీ ఫోన్ నెంబర్ లేదక్క, నీ ఫోన్ నెంబర్ లేక మేము దేవులాడుకొని చాలా టైం పట్టింది అక్క, నువ్వు ఆనాటి నుంచి మాకు కష్టపడి పనిచేసిన వ్యక్తివి, నిజాయితీ నికాసు కలిగిన పోరాటంలో నువ్వు ఉన్నదానివి, నువ్వు మళ్ళీ నాయకత్వం వహించక్క, మేమందరం మీ నాయకత్వంలో పనిచేస్తాం. manda krishna madiga మమ్మల్ని కూడా పక్కన పెట్టుకొని మమ్మల్ని ఇప్పుడు పక్కన పడేసి మాలలను సంబంధం లేనోళ్ళు, ఆ పృథ్వీరాజ్ ఎవరు, ఆ నేతకాని వెంకటేష్ ఎవరు, అసలు ఈ తుర్కాయన ఎవరు, వీళ్ళందరూ ఎవరు, ఈ ఒక్కనాడన్న జై తెలంగాణ జై madiga అన్నోళ్ళు కాదు, దండోర కోసం ఏకానబంధం పనిచేసిన వాళ్ళు కాదు, ఒక్క నెల రోజుల నుంచి 60 రోజుల నుంచి తిరుగుతుండ్రట, అదేం పెద్ద చరిత్ర అన్నట్టు. మరి ఏండ్ల తరబడి మా బతుకుల్ని మొత్తం దండోర కోసమే దారపోసినమే.